సమ్మర్ వచ్చిందనగానే అందరికీ గుర్తొచ్చేది ముందుగా ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఐస్ క్రీమ్ ఎంతగానో ఇష్టంగా తింటాం. అయితే ఎటువంటి ఎసెన్సు షుగరు వాడకుండా ఎంతో ఆరోగ్యకరమైన ఐస్ క్రీమ్ తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు నేను తయారు చేయబోయే ice cream dates ice cream. దీనికి కావాల్సిన పదార్థాలు డేట్స్ అంటే సీడ్స్ తీసేసి దాన్ని మధ్యకి ఒక ముక్కగా కట్ చేసుకొని మొత్తం ఒక హాఫ్ కిలో వరకు డేట్స్ తీసుకుందాం. ఈ విధంగా సీడ్స్ తీసిన ఖర్జూరం ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలి. నేను ఒక పాలు ప్యాకెట్ పాలు తీసుకుంటున్నాను. మొత్తం పాలు ప్యాకెట్ పాలన్నీ వేసుకున్న తర్వాత ఈ పాలని ఖర్జూరం ముక్కల్ని కలుపుకొని వీటిని స్టవ్ మీద పెట్టుకోవాలి. పాలు పూర్తిగా మరిగే వరకు కూడా స్టవ్ మీద ఉంచుకోవాలి. ఈ పాలు మరుగుతున్న టైంలో ఖర్జూరం ముక్కలు కూడా కాస్త మెత్తబడతాయి. మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ పాలని బాగా మరగబెట్టుకోవాలి. తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కొంచెం ఎక్కువగానే గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకంటే క్రీమీలా రావాలి కాబట్టి. ఈ విధంగా గ్రైండ్ చేసిన జ్యూస్ని గాలి తగిన కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. నా దగ్గర ఐస్ క్రీమ్ వాడిన బాక్స్ ఉంటే అందులో మొత్తం ఈ జ్యూస్ అంతా కూడా వేసి గట్టిగా మూత పెట్టుకొని దీన్ని తీసుకెళ్ళి డీ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. చూసారా, మనం ఇందులోని ఎటువంటి ఎసెన్స్ కానీ షుగర్ కానీ వాడలేదు. డేట్స్ అనేవి మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఎముకలు గట్టిపడడానికి, రక్తహీనతను నివారించడానికి ఈ ఖర్జూరాలు అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఎన్నో ఉపయోగాలున్న ఖర్జూరంతో ఇలా ఐస్ క్రీమ్ అంటే మనకి ఇష్టమైన ఐస్ క్రీమ్ చేసుకుని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి కూడా ఉంటుంది. కాబట్టి మనం సమ్మర్లో ఇలా ఐస్ క్రీము బయట కొనుక్కునే బదులు మనకు ఆరోగ్యకరమైన ఐస్ క్రీమ్ని ఇలా ఇంట్లో తయారు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక ఫోర్ అవర్స్ తర్వాత దాన్ని బయటికి తీసుకొని ఒకసారి కింద నుంచి పై వరకు కూడా మొత్తం ఐస్ క్రీమ్ అంతా స్పూన్తో బాగా కలుపుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా చేయడం వల్ల ఐస్ క్రీమ్ అనేది చాలా స్మూత్గా క్రీమీగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా స్పూన్తో బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కూడా మూత పెట్టి మరో రెండు గంటలు డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసుకొని సర్వ్ చేసుకొని తింటే ఐస్ క్రీమ్ చాలా స్మూతీగా, క్రీమీగా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఐస్ క్రీమ్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.